అందరికీ నమస్కారం. మీకు ఈ రోజు అయితే మీకు ఈద్ హదియా అయితే చూపిస్తాను, ఎన్ని డబ్బులు వచ్చాయో మనకు. మా ఫ్యామిలీ వాళ్ళు, అలాగే మా సార్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, అలాగే మా మేడం వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు. ఇప్పుడు ఎన్ని ఉన్నాయో కూడా మనం లెక్క పెడదాం, ఓపెన్ చేద్దాం. చూసారా పేరు సురేష్ హదియా. మా మేడం అయితే కలెక్ట్ చేసేస్తుంది, అందరి దగ్గర కలెక్ట్ చేసి ఒక కవర్లో పెట్టి అయితే మనకి ఇస్తుంది. ఎన్ని డబ్బులు చూద్దాం ఇప్పుడు. మాషల్లా, ఎన్ని డబ్బులు వచ్చాయి చూసారా? ఇది ఈద్ హదియా డబ్బులు మనకి ఇవన్నీ చూడండి. అలాగే ఇవి కూడా మా సార్ వాళ్ళ ఫ్యామిలీలో వచ్చిన డబ్బులు ఇవి. ఇవన్నీ కూడా మన ఈద్ హదియా డబ్బులు. ఈ నోటు అలాగే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. అలాగే ఈ ఒక్కొక్క దినాలు రెండే దినాలు కూడా వచ్చాయి మనకి. అవి కూడా అన్ని లెక్క పెట్టేద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. ఇది మా సార్ వాళ్ళ ఫ్యామిలీలో ఇచ్చిన డబ్బులు. ఒక్కొక్కరు ఒక దినాలు కూడా ఇచ్చారు. అలాగే 3 దినాలు ఒకరు ఇచ్చారు, 2 దినాలు ఒకరు ఇచ్చారు, ఇంకో దినాలు ఒకరు ఇచ్చారు. ఇవి కూడా ఈ పండుగ డబ్బులు అయితే మనం పండుగ డబ్బులు దాచుకుందాం. అలాగే ఇది కూడా చూసారా, ఈద్ ముబారక్ బాబా గఫూర్ హౌస్ అంటే మా సార్ వాళ్ళ నాన్నగారి ఇంట్లో నుండి అయితే వచ్చింది. ఇది కొత్త నోట్ 5 దినాలు. ఈ ఒక నోటు మన ఇండియాలో ఎన్ని డబ్బులు ట్రాన్స్ఫర్ అవుతాయి తెలుసా? ఈ ఒక నోటు మన ఇండియాలో ఎంత అవుతుందో తెలుసా? దగ్గరగా 1300 అయితే అవుతుంది. ఎందుకంటే ఒక దినార్ రేట్ వచ్చి ఇప్పుడు 277 రూపాయలు అయితే ఉంది కువైట్లో. మొత్తం లెక్క పెడదాం మన డబ్బులు ఎంత వచ్చాయో. మొత్తం మన ఈద్ డబ్బులు ఎన్ని వచ్చాయి ఇప్పుడు లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18 దినాలు అయితే 18 దినాలు అయితే వచ్చాయి. అలాగే 5 నోట్స్ ఎన్ని ఉన్నాయి చూద్దాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11. అంటే ఇవి 55 దినాలు అయితే ఇవి వచ్చాయి 5 నోట్స్. అలాగే ఒక 20 నోటు, 55 ప్లస్ 20 75, 75 ప్లస్ 18, మొత్తం 93 దినాలు అయితే వచ్చాయి మనకి. మాషల్లా, చాలా చాలా అయితే బాగుంది మనకి ఈద్ పండుగ అయితే మనకి చాలా చాలా అయితే బాగుంది. చూసారా నోట్లు ఎన్ని ఉన్నాయో? 93 దినార్లు అయితే వచ్చింది హదియా మొత్తం ఫుల్ డబ్బులు. అలాగే మనకి ఇంకా శుక్రవారం శనివారం కూడా ఉంది. ఆ 2 రోజుల్లో కూడా మనకి పార్టీలు అయితే జరిగితే మా మేడం వాళ్ళ అమ్మోళ్ళ ఇంటి దగ్గర. ఇంకా ఎవరన్నా ఇస్తే ఇవ్వచ్చు తెలియదు, కానీ ప్రస్తుతానికి అయితే 93 దినార్లు వచ్చాయి. మన ఇండియాలో కన్వర్ట్ చేసుకుంటే 25,706 రూపాయలు అయితే అవుతుంది. ఈ నెల రోజులు మనం కష్టపడినందుకు మనకి 25,000 వచ్చాయంటే చాలా గ్రేటు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు కూడా ఎంత అది వచ్చిందో మీరు కూడా కామెంట్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ నెల రోజులు ఆడవాళ్ళు అయితే చాలా కష్టపడి ఉంటారు. వాళ్ళు మధ్యాహ్నం 1 గంట నుండి అయితే మొదలెట్టేవారు వంట. అలాగే సాయంత్రం ఆడవాళ్ళు మధ్యాహ్నం 1 గంటకు స్టార్ట్ చేశారంటే వండడం, మళ్ళీ ఆ రోజు రాత్రి అలాగే 4 గంటల వరకు అయితే వాళ్ళకి ఇంక పని అలా ఉంటానే ఉంటుంది, ఏదో పని చేస్తానే ఉంటారు.
మార్నింగ్
మార్నింగ్ 4 వరకు కూడా. మరలా వాళ్ళు కువైటీ వాళ్ళు ఫస్ట్ సల్లి చేసుకునే ముందు 3 గంటలకు లేదా 3:30కో వాళ్ళు ఫతూర్ తినే వరకు కూడా ఇంకా పని చేస్తూనే ఉంటారు. అంత కష్టపడిన వాళ్ళకి మరి ఎన్ని డబ్బులు వచ్చాయో మనకు తెలియదు, కానీ ఇస్తే మంచిదే, ఇవ్వకపోయినా కూడా వాళ్ళు పని చేస్తూనే ఉంటారు, వాళ్ళు పని చేస్తూనే ఉంటారు. కానీ మనం కష్టపడినందుకు నాకు కూడా అంతే, రాత్రులు 2, 3 అయ్యింది ప్రతిరోజు కూడా. ఈ నెల రోజులు నిద్ర లేకుండా పని చేసుకున్నందుకు మనకు వచ్చిన ఈ అదే 93 దినాల్లో కూడా నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేయండి. ప్రతిరోజు మనం గోల్డ్ వీడియో అయితే పెడతాం. గోల్డ్ ఎలా కొనాలి, ఎప్పుడు కొనాలి అన్నది మన వీడియో చూస్తే మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బై బై, సలాం అలైకుం. అలాగే అందరికీ నమస్కారం. మీ Yanam Kurrodu vlogs. Bye bye. Totally మనకు రమదాన్కి వచ్చిన స్వీట్స్ ఇవన్నీ చూసారా ఎంత బాగున్నాయి చూడడానికి.